హాయ్ అండి, ఈరోజు అమెజాన్ నుంచి మనం శాంసంగ్ మెమరీ కార్డు ఆర్డర్ పెట్టాం, వచ్చింది పార్సల్. అది అన్బాక్స్ చేసి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఓకే అండి. Evo plus 30 Mbps Samsung memory card 128 GB, 128 GB అండి మెమరీ కార్డు. ఇది అమెజాన్లో కొరియర్ పెట్టాం.
ఇదే పెట్టండి సార్.
ఇదండి మెమరీ కార్డు. ఇదండి మెమరీ కార్డు.
అదో మళ్ళీ ఫస్ట్.
ఇదండి 128 ఈవో శాంసంగ్. ఈ అమెజాన్ నుంచి మనం బోయా M1 mic రప్పించామండి. దాన్ని అన్బాక్సింగ్ చేస్తాం ఇప్పుడు, ఎలా ఉందో చూద్దామండి. మనం యూట్యూబ్ వీడియోల కోసం బోయా M1 mic తెప్పించాం. 700 పడింది ఇది. ఇది బిల్ అండి.
ఏ బుక్లెట్ ఇచ్చాడు, పక్కన పెడతాం. బ్యాగ్లో పాటు బోయా అని పెట్టాడు. ఇది గ్యారంటీ కార్డు ఇచ్చాడు. ఇది వారంటీ కార్డు. ఇది బోయా స్టిక్కర్లో. తర్వాత మైక్, ఇదిగో మంచి పౌచ్ ఇచ్చాడండి. ఇదిగో అండి మైక్. ఇందులో ఏమున్నాయండి చూద్దాం ఉండండి. ఇవి వచ్చి ఇది మైక్ పెట్టుకునేటటువంటి దీన్ని పెట్టుకునే స్పాంజ్ అనమాట ఇది. ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇది మైక్, ఇది మైక్ ఇలా ఉంటుంది అనమాట. తర్వాత ఇది కాలర్ పెట్టుకునేది అనమాట. పిన్ను ఇది కాలర్ పెట్టుకునేది ఇలా ఇలా పెట్టుకోవాలన్నమాట. మైక్ ఇలా తగిలించుకోవాలి. మైక్ ఇలా తగిలించి ఇలా పెట్టుకోవాలి. ఇదిగోండి బ్యాటరీ ఇచ్చారు, చిన్న బ్యాటరీ. దీంతో చిన్న బ్యాటరీ ఇచ్చారు. ఇలా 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 ఓపెన్ చేస్తే వచ్చేస్తుంది అది.